నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్యాబినెట్ కొత్త ముసాయిదా చట్టానికి ఆమోదం తెలిపింది. వివరాలేకి వెళితే కువైట్ క్యాబినెట్ తన యొక్క వారపు సమావేశాన్ని ఏప్రిల్ 22 మంగళవారం ఉదయం బయాన్ ప్యాలెస్లో కువైట్ తాత్కాలిక ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. అలాగే ఈ యొక్క సమావేశంలో మనం చూసుకుంటే సివిల్ సర్వీస్ సిస్టమ్ యొక్క ఆర్టికల్ 45ను సవరించడానికి ముసాయిదా డిక్రీ లా గురించి న్యాయ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కమిటీ నుంచి వచ్చిన సిఫారసులను కేబినెట్ సమీక్షించింది. వాస్తవానికి ఏప్రిల్ 4, 1979న జారీ చేయబడిన ఈ యొక్క చట్టం ఏదైతే ఉందో దాన్ని సవరించి ఆమోదం తెలపడం జరిగింది. కువైట్లో ఉద్యోగం చేస్తూ ఉన్న ప్రభుత్వ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో వారికి రెగ్యులర్ లీవ్ బ్యాలెన్స్ నుంచి మినహాయించకుండా ప్రత్యేక సెలవులు మంజూరు చేయడానికి అనుమతిస్తూ ఉంది. పూర్తి జీతంతో కూడిన ఈ యొక్క సెలవులను పొడిగించవచ్చు. విదేశాలలో ఎవరైనా చికిత్స కోసం వెళుతూ ఉంటే వాళ్ళకి పూర్తి జీవితంతో ఒక సంవత్సరం వరకు గడువును పొడిగించవచ్చు. వేతనం లేకుండా అదనంగా 6 నెలల పాటు పొడిగించవచ్చు. ఈ కాలంలో జీతాలు ప్రతి నెల ప్రారంభంలో చెల్లించబడతాయి. అలాగే కువైట్లోని ప్రభుత్వ ఉద్యోగులకు 7 రకాల సెలవులైతే ఉంటాయని చెప్పేసి ఆ యొక్క సెలవులు ఇచ్చేటప్పుడు కువైట్ ప్రభుత్వం వేతనంతో కూడిన సెలవులైతే ఇస్తూ ఉంది. ఎవరైనా మహిళలు గర్భవతులుగా ఉన్నప్పుడు, అనారోగ్యం పాలైనప్పుడు, ఎవరైనా విదేశాలలో చికిత్స పొందుతూ ఉన్నప్పుడు వీటినన్నిటికీ మనం చూసుకుంటే వేతనంతో కూడిన సెలవులు ఇస్తూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి కువైట్లోని ఉద్యోగులకు 7 రకాల సెలవులని చెప్పేసి వీడియో కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్ క్యాబినెట్ ఆమోదం పొందడంతో ఈ యొక్క ఫైల్ మనం చూసుకుంటే కువైట్ రాజు Sheikh Mishal Al Jaber Al Sabah గారి దగ్గరికి అయితే వెళ్ళింది. ఆయన రాజముద్ర వేస్తే కానీ కువైట్లో యొక్క కొత్త ముసాయిదా చట్టం అమల్లోకి రానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.